అందరికీ నమస్కారం. SCIENCE AND TECHNOLOGY పర్యావరణ సమస్యలు ఈ సబ్జెక్ట్లో భాగంగా మనం ఐదవ చాప్టర్ యొక్క ఓవర్వ్యూ చెప్పుకుంటున్నాం. అంటే ఐదవ చాప్టర్లో ఏమేమి చదవాలి, అసలు ఏ అంశాల నుంచి ప్రశ్నలు వస్తున్నాయి, ఇలాంటి అంశాలు మనం చూసుకుంటున్నాం. అయితే పర్యావరణ సవాళ్ళు ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, అలానే సుస్థిరాభివృద్ధి ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. ప్రస్తుతం ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫోర్ అంటే భారతదేశంలో అంటువ్యాధులు, అలానే మహమ్మారి వ్యాధులు, ప్రజారోగ్య కార్యక్రమాలు, ఆరోగ్య సంరక్షణ చర్యలు. సో దీని గురించి మనం చెప్పుకోవాలి. ఇది కూడా ఒక ఓవర్వ్యూ లాగా చూద్దాం. చూడండి ఒకసారి, భారతదేశంలో ఆరోగ్య సమస్యలు ఏమేమి ఉన్నాయి? ముఖ్యంగా భారతదేశంలో అంటువ్యాధులు అనేవి ఎప్పుడు కూడా ఉంటా ఉంటాయి. అంటువ్యాధులు అంటే హెచ్ఐవి, ఎయిడ్స్, అలానే క్షయ, T B, malaria, dengue, cholera, COVID nineteen, మొన్న వచ్చిన కోవిడ్ నైన్టీన్, అలానే చికెన్ గున్యా, ఇలాంటివి అంటువ్యాధులు. అలానే మహమ్మారి వ్యాధుల గురించి కూడా మనం చెప్పుకోవాలి. అంటే మధుమేహము, గుండె జబ్బులు, క్యాన్సర్, అలానే మానసిక ఆరోగ్యము. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ ట్రెండ్ మొత్తం కూడా మానసిక ఆరోగ్యమే. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ లేకపోతే పనిచేసే వాళ్ళు కానీ మానసిక ఆరోగ్యం కోసమే మరి దానికోసమే చూస్తున్నారు. అట్లానే శ్వాసకోశ వ్యాధులు, ఊబకాయం. సో ఊబకాయం అనేది ప్రతి ప్రతి పది మందిలో తప్పనిసరిగా నలుగురికి ఊబకాయం ఉంది. సో కాబట్టి ఇది కూడా ఆరోగ్య సమస్యలు ఒకటి. అలానే ముఖ్యమైన ప్రజారోగ్య కార్యక్రమాలు కనుక చూసుకున్నట్లయితే ఆయుష్మాన్ భారత్, జాతీయ ఆరోగ్య మిషన్, స్వచ్ఛ భారత్, మిషన్ ఇంద్రధనుస్సు, అలానే పోషణ్ అభియాన్, ఇలాంటివి మన భారతదేశంలో ముఖ్యమైన ప్రజారోగ్య కార్యక్రమాలు. అయితే సో ఫస్ట్ మనం వ్యాధుల వర్గీకరణ అనేది తెలుసుకోవాలి. అంటే మనకి ముఖ్యంగా మూడు మార్గాల ద్వారా మూడు మార్గాల ద్వారా వ్యాధుల వర్గీకరణ అనేది మనం చూడాలి. ఫస్ట్ ఏంటంటే వివిధ మార్గాల ద్వారా వ్యాప్తి చెందే విధానాన్ని బట్టి, అంటే తాకిడి లేదా ప్రత్యక్ష మార్గము. తాకిడి వల్ల లేదా ప్రత్యక్ష తాకిడి వల్ల గజ్జి కానీ చర్మ వ్యాధులు కానీ ఇలాంటివి వస్తున్నాయి. అలానే గాలి ద్వారా గాలి ద్వారా ఏమొస్తున్నాయి? ఫ్లూ, అలానే క్షయ ఇలాంటివి. అలానే నీటి ద్వారా కలరా, అలానే టైఫాయిడ్ ఇలాంటివి. అలానే ఆహారం ఆహారం ద్వారా ఫుడ్ పాయిజనింగ్ ఇలాంటివి. అలానే వాహకాల ద్వారా మలేరియా, డెంగ్యూ ఇలాంటివి. సో కాబట్టి వీటి గురించి మనం క్షుణ్ణంగా చదువుకోవాలి. అసలు ఎలా వస్తుంది, గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు ఏంటి, జలుబు కానీ క్షయ కానీ ఇట్లా మొత్తం కూడా మనం చూసుకుంటూ ఉంటాం కదా. అయితే వాటికి సంబంధించిన బ్యాక్టీరియా లేదా వైరస్ ఏంటి, ఆ తర్వాత ప్రభుత్వం తీసుకుంటున్న ఇనిషియేటివ్స్ ఏంటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుంటున్న ఇనిషియేటివ్స్ ఏంటి, ఓకే, ఇలాంటివి మనం చదువుకోవాలి. అలానే భౌగోళిక వ్యాప్తి పరిధి ఆధారంగా వ్యాధుల వర్గీకరణ ఏంటంటే మనం ఎండెమిక్, ఎపిడెమిక్, అలానే పాండమిక్ ఇలా విభజించుకోవచ్చు. ఎండెమిక్ అంటే ప్రాంతీయ, అంటే నిర్దిష్ట ప్రాంతంలో స్థిరంగా ఉండడం, అంటే కొన్ని చోట్ల మలేరియా ఉంటుంది, మరి కొన్ని చోట్ల ఉండదు అట్లా. అలానే అంటువ్యాధి ఎపిడెమిక్, ఒక ప్రాంతంలో హఠాత్తుగా ఒక అంటువ్యాధి పెరుగుతుంది, మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం మన ఆంధ్రప్రదేశ్లో. సో మనకి ఫ్లూ ఉంది కాలానుగుణంగా, ఇప్పుడు సపోజ్ ఆగస్టు అలానే సెప్టెంబర్, సో మొత్తానికి జ్వరాలు వస్తూ ఉంటాయి అట్లా అనమాట. అలానే ప్రపంచ మహమ్మారి, ప్రపంచవ్యాప్తంగా మహమ్మారి పాండమిక్, ఉదాహరణకి కోవిడ్ నైన్టీన్ మనకి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో పాకింది అట్లా. సో దీని గురించి చదువుకోవాలి. అలానే రోగకారక క్రిములు ఆధారంగా అంటువ్యాధులు మనం చెప్పుకోవాలి. అంటే బ్యాక్టీరియా, బ్యాక్టీరియా ద్వారా క్షయ, స్టెప్ త్రోట్ ఇట్లాంటివి. అలానే వైరసెస్, వైరస్ ద్వారా హెచ్ఐవి, కోవిడ్ నైన్టీన్ ఇలాంటివి. శిలంధ్రాల ద్వారా వచ్చే తామర, అథ్లెట్ ఫుడ్ ఇలాంటివి. ప్రోటోజోవా ద్వారా మలేరియా, అమీబియా ఇలాంటివి. అలానే పరాన్నజీవి పురుగుల ద్వారా ఏలికపాములు, నులి పురుగులు ఇలాంటివి వస్తాయి. అంటే రోగకారక క్రిముల ఆధారంగా కూడా అంటువ్యాధులు మనం విభజించుకొని చదువుకోవాలి. ఇట్లా మనకు వ్యాధుల వర్గీకరణ అనేది వివరంగా చదువుకోవాలి. అలానే ప్రీవియస్ గ్రూప్ టూలో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, చాలా బేసిక్ క్వశ్చన్స్ వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. చూడండి ఒకసారి, ఇప్పుడు ఇప్పుడు వరకు మనం చెప్పిన మనం చెప్పుకున్న ఓవర్ వ్యూ నుంచే ఇక్కడ ప్రశ్న రావడం జరిగింది. సో ఈ క్రింది వాటిలో దోమ ద్వారా వ్యాప్తి కానిది ఏమిటి? ఓకే, సో చూడండి ఒకసారి, చికెన్ గున్యా, అలానే డెంగ్యూ, మలేరియా, ఈ మూడు కూడా చికెన్ గున్యా అలానే డెంగ్యూ, మలేరియా ఈ మూడు కూడా దోమ ద్వారా వ్యాప్తి చెందేవే కదా. మరి కానిదేంటి? లిష్మానియస్. లిష్మానియసెస్ అంటే దీన్నే మనం తెల్ల కుష్టి వ్యాధి అంటాం, లేదా దీన్నే నల్ల జ్వరం అంటాం. అంటే మీరు పేరు వినే ఉంటారు, కాలా అజార్ అని చెప్పేసి. అంటే యూకియారిటిక్ అనే ఏకజాతి ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది అనమాట. సో ఇట్లాంటివి చాలా బేసిక్ క్వశ్చన్స్ ఇచ్చాడు. అలానే నెక్స్ట్ ఇంకా ఏం చదువుకోవాలి? భారతదేశంలో ఆరోగ్య సంరక్షణ చర్యలు ఏ విధంగా ఉన్నాయి? సో జాతీయ ఆరోగ్య మిషన్, జాతీయ ఆరోగ్య మిషన్ యొక్క లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే, సో మాతృత్వ శిశు ఆరోగ్య మెరుగుదల, improving maternal and child health. అలానే జాతీయ ఆరోగ్య మిషన్లో ఇంకా ఏముంటుంది? అంటువ్యాధుల నియంత్రణ. ఇప్పుడు మనం అంటువ్యాధుల గురించి చెప్పుకున్నాం కదా. So control of communicable diseases, అలానే ఆరోగ్య సేవల బలోపేతము, ఇలాంటివి జాతీయ ఆరోగ్య మిషన్ లక్ష్యాలు. అలానే ఆశా వర్కర్స్ మనం చూస్తూ ఉంటాం. ఏం చేస్తారు వీళ్ళు? మాతృ సంరక్షణ, అలానే ప్రసవం ఇలాంటివి, అంటే మెటర్నల్ కేర్, డెలివరీ ఇలాంటివి చూస్తూ ఉంటారు. అలానే సమాజ ఆరోగ్య అవగాహన, అంటే కమ్యూనిటీ హెల్త్ అవేర్నెస్, మన సమాజంలో ఆరోగ్య అవగాహనల గురించి వీళ్ళు చేస్తూ ఉంటారు. అలానే ఏఎన్ఎంలు కూడా మనం చూస్తూ ఉంటాం. సో వీళ్ళు టీకాలు వేయడము, అంటే ఇమ్యూనైజేషన్ టీకాలు వేయడము, అలానే ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు చేయడము, అంటే ప్రైమరీ హెల్త్ చెకప్స్ చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అలానే ఇంకా Ayushman Bharat digital mission. So ఇందులో మనకి వివిధ భాగాలు ఉంటాయి. ఏంటవి? హెల్త్ కేర్ ఫెసిలిటీస్ రిజిస్టరీ, అలానే ఒక డిజిటల్ హెల్త్ ఐడి ఇస్తారు అది, దాని తర్వాత హెల్త్ కేర్ ప్రొఫెషనల్ రిజిస్ట్రీ ఇస్తారు, అలానే ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ఇస్తారు. ఇట్లాంటివి భాగాలు ఉంటాయి. ఇంకా భారతదేశంలో ఆరోగ్య సంరక్షణలో భాగంగా స్వచ్ఛ భారత్ అభియాన్ చాలా చాలా ఇంపార్టెంట్. స్వచ్ఛ భారత్ అభియాన్ దేని గురించి? బహిరంగ మల విసర్జన నిర్మూలన.
ఎలిమినేషన్ ఆఫ్ ఓపెన్ డెఫికేషన్, అలానే ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ, సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి, అలానే ప్రతి ఒక్కరు కూడా శుభ్రత ఎలా పాటించాలి, పరిశుభ్రత ఎలా పాటించాలి, అంటే క్లీన్గా ఎలా ఉండాలి, హైజీన్గా ఎలా ఉండాలి. మనకి కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత ఇది చాలా ముఖ్యమైపోయింది. సో దీని నుంచి కూడా మనకి ప్రీవియస్ గ్రూప్ టూలో ఒక ప్రశ్న రావడం జరిగింది. చాలా సింపుల్గా అడిగాడు చూడండి, ఏ ప్రజారోగ్య ప్రచారాన్ని పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి ప్రారంభించారు? So which of the following public health campaign was launch improve situation India sanitation India? Sanitation కోసం ఏంటి? స్వచ్ఛ భారత్ అభియాన్. సో ఇది. అలానే ఇంకా మనం ఈ చాప్టర్లో ఇందులో ఈ భాగంలో ఏం చదువుకోవాలంటే భారతదేశంలో ఆరోగ్య సంరక్షణ చర్యల్లో ఇంకా ఉన్నాయి. ఏంటవి? సో భారతదేశంలో పోషకాహార లోపం అనేది చాలా చాలా వరకు కూడా ప్రధాన సమస్య. సో పోషకాహారం ఏదైతే ఉందో, పోషకాహార లోపం ఏంటంటే దానికి కారణాలు ఏంటి అంటే ముఖ్యంగా మన ఇండియాలో పేదరికం, అలానే ఆహార భద్రత లేకపోవడం, ఈ రెండు ప్రధానంగా ఇంపార్టెంట్ ఇవి. తర్వాత పోషకాహారంపై అవగాహన లేకపోవడం, అంటే ఎవరికి ఏం పెట్టాలి, తర్వాత సో మరి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలాంటి న్యూట్రిషన్ ఇవ్వాలి, అలాంటి అవగాహన లేకపోవడం. అలానే ప్రతి ఒక్కరు కూడా మరి ఇంట్లో పరిశుభ్రత గురించి, అలానే సురక్షిత నీరు గురించి అవగాహన లేకపోవడము, అలానే నీరు కూడా లేకపోవడం, సురక్షితమైన నీరు కూడా లేదు. సో అలాంటి మరి భారతదేశంలో పోషకాహార లోపం గురించి చదువుకోవాలి. అలానే so one of the most important Ayushman Bharat. So Ayushman Bharat ఎందుకంటే ముఖ్యంగా ఎవరి కోసం అంటే ఆయుష్మాన్ భారత్ అనేది సో ఇండియాలో ఉన్న గ్రామీణ జనాభా ఎవరైతే ఉన్నారో ఆ గ్రామీణ గ్రామీణ జనాభా, అలానే ఆర్థికంగా బలహీన వర్గాలైన పేద జనాభా ఉంటారు కదా, పేదవారు, అది పట్టణాల్లో అయినా సరే లేకపోతే ఇంకెక్కడైనా సరే పేదవాళ్ళు ఉంటారు కదా, సో వారిని సో వారి కోసం ఈ కవరేజ్ని అందిస్తుంది. అయితే దీని ఉద్దేశం ఏంటి? ప్రతి కుటుంబానికి ఏటా ఐదు ఐదు లక్షల వరకు ఉచిత వైద్యము, అలానే ద్వితీయ తృతీయ స్థాయి చికిత్సలు హాస్పిటల్స్లో చూపించుకోవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా అనమాట ఆయుష్మాన్ భారత్. ఓకే, దీని గురించి వివరంగా చెప్పుకుంటాం. అలానే ఐసిడిఎస్, సమగ్ర స్త్రీ శిశు అభివృద్ధి సేవలు, అంగన్వాడీ సేవలు అంటారు దీన్ని ఐసిడిఎస్. సో ప్రతి గ్రామంలో కూడా ఒక అంగన్వాడీ కేంద్రం కంపల్సరీగా ఉంటుంది కనీసం. ఇక పెద్ద పెద్ద గ్రామం అయితే ఒక రెండు మూడు ఉండొచ్చు. సో అలాంటి ఐసిడిఎస్ పెట్టేసి, సమగ్ర శిశు అభివృద్ధి సేవలు పెట్టేసి ఒక అంగన్వాడీని అక్కడ ఏర్పాటు చేసి, సో ఎవరైతే మరి మెటర్నల్ అంటే ఇక్కడ గర్భిణీలు, బాలింతలు ఎవరైతే ఉంటారో, అలానే సున్నా నుంచి ఆరు అంటే అప్పుడే పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో, అంటే కడుపులో బిడ్డ ఉండంగానే గర్భిణీల్ని మరి అంగన్వాడీ కేంద్రాలకు రప్పించి వారికి పోషకాహారం అందించడం, అట్లానే ఆరేళ్ల వరకు ఈ చిన్న పాపలు కానీ వారికి సో అనుబంధ పోషకాహారాన్ని ఇవ్వడము, అలానే బాలింతలకు ఇవ్వడం, ఇట్లాంటివి ఇక్కడ ఐసిడిఎస్లో చేస్తూ ఉంటారు. అలానే మరి పోషకాహార లోపం ఉన్న పోషకాహార లోపాన్ని తగ్గించడానికి ఇది, అలానే పోషకాహారం అందజేయడమే కాకుండా మరి వారికి గర్భిణీలకు కానీ బాలింతలకు కానీ అలానే ఆరేళ్ల లోపు ఉన్న చిన్న పాపాలకు కానీ వారికి టీకాలు, ఆరోగ్య తనిఖీలు చేయడము, అలానే వారికి పాఠశాల పూర్వ పూర్వ విద్యను అందించడము, అంటే ప్రీ ప్రైమరీ స్కూల్స్ అంటారు కదా, సో వాటిని అందించడము, ఇట్లాంటివి ఐసిడిఎస్లో భాగంగా ఉంటాయి. సో వీటన్నిటి గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇలా ఇక్కడ చూడండి ఒకసారి, ప్రజారోగ్యంలో భారతదేశం ఎదుర్కొంటున్న ద్వంద్వ భారం ఏమిటి ఇప్పుడే మనం చెప్పుకున్నాం. భారతదేశంలో ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన భారతదేశంలో నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే అనేది చేస్తారు. ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ జరిగింది, అలానే ఇప్పుడు ఎన్ఎఫ్హెచ్ఎస్ సిక్స్ కూడా జరిగింది. అందులో బయటపడ్డ అంశాలు ఏంటంటే సంతానోత్పత్తి రేటు క్షీణించిపోయింది, అలానే పోషకాహార లోపంతో కొంతమంది బాధపడుతూ ఉంటుంటే కొంతమంది ఊబకాయంతో అంటే అధిక బరువుతోటి ఒక వర్గం బాధపడుతున్నారు. అంటే ఇక్కడ మన భారతదేశంలో ఒక రకంగా డ్యూయల్ బర్డెన్ అంటే ద్వంద్వ భారం అనేది కనిపిస్తుంది, ఆ లక్షణం కనిపించింది. సో దీనిలో ఇది హెల్త్ సర్వేలో. సో కాబట్టి ఇక్కడ ఏమడిగాడు ప్రీవియస్ గ్రూప్ టూలో, ప్రజారోగ్యంలో భారతదేశం ఎదుర్కొంటున్న ద్వంద్వ భారం ఏమిటి, what is dual burden India faces in public health అన్నాడు. సో కాబట్టి పోషకాహార లోపము అలానే ఊబకాయము ఈ రెండు వర్గాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇంకా ఏమడిగాడు, ఆయుష్మాన్ భారత్ ప్రాథమికంగా ఏ వర్గానికి ఆరోగ్య సంరక్షణ అందించడం లక్ష్యంగా పెట్టుకుంది? ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఏంటది, సో గ్రామీణ మరియు పేద జనాభా, గ్రామీణ మరియు పేద జనాభా, ఇది ఇక్కడ మనం చేసుకోవాల్సింది. అంతేగాని పైన చాలా మంది వెళ్ళిపోతారు urban middle class families, no. So అది రాంగ్ ఆప్షన్. సో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎక్కడైనా సరే పేద జనాభా ఉన్నారో మీరు ఎక్కడైనా చూసుకోండి. సో ఆ పేద జనాభా కానీ గ్రామీణ గ్రామీణంలో కానీ లేకపోతే ఇంకా పట్టణాల్లో కానీ అలాంటి పేద జనాభా, ఎస్పెషల్లీ ఇక్కడ గ్రామీణ జనాభా ఎవరైతే ఉన్నారో వారు మొత్తానికి ఎస్పెషల్లీ వారికి అనమాట ఇది. తర్వాత అంగన్వాడీ కార్యకర్తకు సంబంధించిన పథకం ఏంది, ఇప్పుడే మనం చెప్పుకున్నాం. సో ఐసిడిఎస్, ఇది చాలా సింపుల్ అయిన సింపుల్ క్వశ్చన్ అడిగాడు. అలానే భారతదేశంలో పోషకాహార లోప భారం పెరగడానికి క్రింది అంశాలలో ఏది ఎక్కువ దోహదపడింది? ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, పోషకాహార లోపం అంటేనే మీకు చూపించాను, నాణ్యత లేని ఆహారపు అలవాట్లు మరియు ఆహార అభ అభద్రత ఏదైతే ఉందో దాని గురించి, ఇది దీని గురించి.